Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. October 2025 మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా రాబోయే దసరా మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, మీ యొక్క లక్ష్యాలు, మీ యొక్క కోరికలు అన్నీ కూడా ఆ భగవంతుడి దయ వల్ల నెరవేరాలని, వాటికి తగినంత మీకు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ మీనరాశికి అధిపతి గురుడు. మేజర్గా ఏంటంటే మీ యొక్క రాశాధిపతి చాలా కాలం తర్వాత రాశి మార్పు చెందబోతున్నారు. కర్కాటక రాశిలోకి 18 అక్టోబర్ సాయంత్రం 7:35 స్థితి పొందబోతున్నారు. డిసెంబర్ 5 దాకా అక్కడే ఉంటారు. దాదాపు 45 రోజుల పాటుగా అక్కడే ఉంటారు. సో గురుడు కర్కాటక రాశిలో బలవంతుడండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, వృత్తిలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, వ్యాపారం చేసేవారికి, మీనరాశిలో వారి యొక్క కోర్టు కేసులు, రాజకీయ నాయకులకి, ఆరోగ్య సంబంధమైన విషయాలు, ప్రేమ సంబంధం, వృద్ధులు, మహిళలు, మీరు పెట్టేటువంటి పెట్టుబడులు, రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మీనరాశికి అధిపతి గురుడు కదా. మీనరాశిలో ఏంటంటే పూర్వపాద నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఫలితాలకు వెళ్లే ముందు గ్రహస్థితి కనుక పరిశీలిస్తే మొదటిగా సో ద్వితీయ నవమాధిపతి కుజుడు అష్టమ స్థానంలో 26 వరకు ఉంటారు. తదనంతర స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో 27 నుండి ఉంటారండి. మరి తృతీయ అష్టమాధిపతి శుక్రుడు 2 రాశులు మారుతారు. 8 అక్టోబర్ దాకా ఆయన సింహరాశిలో ఉంటే 9వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా సప్తమ స్థానమైనటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. చతుర్థ సప్తమాధిపతి బుధుడు 3 రాశులు మారుతారు. అక్టోబర్ 1, 2 తేదీలలో ఆయన కన్యలో బలంగా ఉంటారు. తదనంతరం 3వ తారీఖు నుండి 23 వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి ఈ యొక్క తులా రాశిలో ఉంటారు. 24 నుండి సో తదనంతరం ఆయన వృశ్చిక రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి షష్టాధిపతి రవి 2 రాశులు మారుతారు. 16 అక్టోబర్ దాకా ఆయన కన్యరాశిలో ఉండి 17 అక్టోబర్ నుంచి అష్టమ స్థానమైనటువంటి ఈ యొక్క తులారాశిలో ఉంటారు. తులారాశిలో రవి కాస్త బలహీనుడని చెప్పాలండి. శనిచుడు లాభాధిపతి, వ్యయాధిపతి. మీరు ఏలినాటి శని సెకండ్ ఫేజ్లో ఉన్నారు కాబట్టి ఏంటంటే ఆయన వక్రీకరించి ఉన్నారు. రాహు వ్యయంలో ఉన్నాడు. కేతు వచ్చి మీకు 6వ స్థానంలో సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఫస్ట్ హాఫ్లో కొంత ఏకాగ్రత లేకపోవడం, ఫోకస్ చేయలేకపోవడం ఉంటుందండి. సెకండ్ హాఫ్లో మాత్రం అద్భుతంగా రాణిస్తారు. గురుడు యొక్క స్థితి పంచమంలో ఉండి మీ రాశిని చూస్తూ ఉంటుంది కాబట్టి మంచి ఆలోచన, గ్రోత్ గురించి ఆలోచిస్తారు, ఫోకస్డ్గా ఉంటారు అని చెప్పవచ్చు. పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారో అలాంటి విద్యార్థులకి కూడా రెండవ ఫేజ్, సెకండ్ హాఫ్ అంటే 15 తర్వాత నుంచి చాలా బాగుంటుంది. ఉన్నత విద్య అయితేనేమి అడ్మిషన్స్ కోసం చూసేవారికి క్లారిటీగా వస్తుంది ఇన్ఫర్మేషన్ కానీ, వారు తీసుకున్న విషయాలు, చేరబోయే కోర్సెస్ కానీ రెండో వారం తర్వాత బాగుంటుంది. మొత్తంగా చూస్తే విద్యార్థులకి ఏ కేటగిరీ అయినా కూడా రెండో వారం తర్వాత బాగుంటుందని చెప్పాలండి. మరి ధన సంబంధంగా చూస్తే, ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎక్సలెంట్ అని కాదు, లో అని కాదు, మిశ్రమంగా ఉన్నాయి. ద్వితీయ నవమాధిపతి కుజుడు అష్టమంలో ఉండి తన స్వక్షేత్రం చూసుకుంటూ ఉన్నాడు కాబట్టి సమయానికైతే డబ్బులు అందుతాయి, కానీ కొంచెం టైట్గా ఉంటుంది. అది ఎప్పటి వరకు అయ్యారంటే రెండో వారం వరకు. ఎప్పుడైతే గురుడు యొక్క స్థితి 18 రాత్రి 7:30 నుండి పంచమ స్థానానికి వెళ్ళి లాభాన్ని చూస్తూ ఉంటారో, రావాల్సిన ధనం రావటం, సో కొంత మీకు లాభస్థానం మీద గురుదృష్టి ఉంది కాబట్టి డబ్బులకు ఇబ్బంది ఉండదు. మొదటి 2 వారాలు కొంచెం టైట్గా ఉంటుంది అని చెప్పాలండి. అదేవిధంగా చిన్న చిన్న సంస్థలలో పనిచేస్తూ ఉంటారు, కంపెనీస్లో పనిచేసే వారికి వేతనం కొంతమందికి కొద్దిగా లేట్ అవ్వచ్చు కాబట్టి సో ఖర్చులు వృధా లేకుండా చూసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి జాబ్ వృత్తిలో ఉన్న వారికి ఏంటంటే మిథునంలో ఉన్న గురుడు దశమాన్ని చూస్తూ ఉన్నాడు, తన మూల త్రికోణం చూసుకుంటూ ఉన్నారు కాబట్టి బాగానే ఉంటుంది. సో 18 వరకు కూడా నో డౌట్ అట్ ఆల్. కాబట్టి ఏంటంటే ఆ స్థిరమైన స్థితి కొనసాగుతుందని చెప్పాలండి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహము కర్కాటకానికి 5వ స్థానానికి వచ్చి లాభాన్ని చూస్తూ ఉంటారు, లాభం అంటే ఉద్యోగం నుంచి ధనస్థానాధిపతి అయినా కాబట్టి ఉద్యోగంలో మార్పులు చేయవచ్చు. మీరు జాగ్రత్తగా పథకం వేసుకుని ఆ తదనుగుణంగా మీ యొక్క కార్యక్రమాలు అమలు చేస్తే మంచిదండి. సో సడన్గా దూకేయకుండా ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తూ కాన్స్టెంట్గా అప్లై చేసుకుంటూ the better package కనుక వస్తే then only మీరు క్విట్ చేసి వెళ్ళొచ్చు. కొంతమంది ఎమోషన్లో క్విట్ చేసి ఉద్యోగాలు మారుతూ ఉంటారు, ఏ నర్సంలో ఉన్నారు, అలాంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు. మరి వ్యాపార పరంగా చూసినా సహజంగా బుధుడు వ్యాపార కారకుడు, బుధుడు బాగానే ఉన్నాడు, కాకపోతే అష్టంలో ఉన్నాడు మిత్రక్షేత్రం అయినా కూడా. కాబట్టి ఏంటంటే బుధుడు వ్యాపారానికి ట్రేడ్కి కారకుడు అయినా కూడా రిస్క్ తీసుకోవడం ఈ మాసంలో మంచిది కాదు. సురక్షితమైన పెట్టుబడులు ఏవైతే ఉంటాయో, సేఫ్గా ఉండేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని మాత్రమే దయచేసి పరిగణించండి. లాభాలకు అధికంగా గురుడు లాభాన్ని చూస్తున్నాడు కదా అని చెప్పి బలంగా మీరు సో అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఉద్యోగుల విషయంలో కూడా కొన్ని సందేహాలు, చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందండి. మీరు కనుక జాగ్రత్తగా వ్యవహరిస్తే మీరు సగటు కంటే కూడా మీరు ఉన్నతంగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. వ్యాపారంలో చూస్తే ముఖ్యంగా ఏంటంటే మొదటి భాగంలో నష్టాలు కానీ లేదంటే రావాల్సిన ధనము మీకు వచ్చే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వ్యాపార స్థానంలో రెండో వారం వరకు రవి ఉంటాడు, 9 నుండి శుక్రుడు అష్టమాధిపతి వచ్చి ఉంటారు. మరి ఎట్లా ఉంటుంది చెప్పండి? కాబట్టి ఏంటంటే కొంచెం నష్టాలు, తీసుకున్న చెల్లింపులు, లాభాలు వెంట వెంటనే మీకు రావు, ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల్లో మాత్రం దయచేసి రిస్క్ తీసుకోవద్దు. మార్కెట్ ఇట్లా ఉంది అట్లా ఉంది చెప్పి గ్రహస్థితులు అనుకూలంగా లేనప్పుడు తీసుకోవద్దు. మీ యొక్క వ్యక్తిగత జాతకం బలంగా ఉండి టైం బాగుందనుకోండి, మంచి టైం నడుస్తుందంటే దశలు కానీ అంతస్తులు కానీ గ్రహస్థితులు బాగుంటే then only take the decision. ఒక మంచి ఆస్ట్రాలజీ యొక్క సలహా తీసుకుని ముందుకు వెళ్ళండి. సెకండ్ హాఫ్లో మాత్రం గురుడు యొక్క స్థితి పంచమంలోకి వచ్చిన తర్వాత 19 నుండి బెటర్గా ఉంటుందండి. సో పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయని చెప్పవచ్చు. వ్యాపారంలో మీరు డిఫరెంట్గా చేయడానికి కొత్త కొత్త మార్గాలు అన్వేషించే అవకాశం కూడా చాలా బలంగా ఉంది ఈ యొక్క మీనరాశి మరియు మీన లగ్నం వారికి. మరి కోర్టు కేసుల విషయంలో అక్టోబర్లో ఎలా ఉంటుంది అయ్యారంటే మీరు అప్రమత్తంగా ఉండాలండి, ఫోకస్డ్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అంటే వెంటనే పరిష్కారం అవుతుందేమో అన్న భావన కానీ, లేకుంటే పరిష్కారం రాదన్న అధైర్యంతో కంటే కూడా ధైర్యంగా సహనంగా ఉండటం వల్ల న్యాయం పట్ల మీరు గౌరవంగా ఉండండి. గురుడు రాశి మారితే 19 తర్వాత మెల్లిమెల్లిగా మీకు కొంచెం కొంచెం పాజిటివిటీ పెరిగేది ఉంటుంది. సో గౌరవంగా ముందు సాగండి. నెలాఖరు కల్లా కొంత సర్దుబాటు, వెసులుబాటు పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. మరి ఈ యొక్క మీనరాశి రాజకీయ నాయకులకి, పొలిటికల్ లీడర్స్కి ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా మొదట్లో కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటారు, ప్రెజర్ ఉంటుంది పబ్లిక్ నుంచి కానీ పార్టీ హైకమాండ్ నుంచి కానీ. మధ్యలో అవకాశాలు పెరుగుతాయి, చివరికి అంతా అభివృద్ధి ఉంటుందండి. సెకండ్ హాఫ్ తర్వాత మీరు ఏంటంటే ప్రజల్లో మన్నన కానీ వారి యొక్క దృష్టిలో మంచివారు అన్న ఫీలింగ్ అనేది వస్తుందని చెప్పవచ్చు. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే హెల్త్ is wealth కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. సో మీ రాసాధిపతి గురుడు బాగానే ఉన్నాడు, కానీ ఇక్కడ ఏంటంటే ద్వితీయ అధిపతి అష్టమంలో ఉన్నాడు కుజుడు 26వ తారీఖు వరకు కూడా. అష్టమ స్థానము అంటే ప్రైవేట్ పార్ట్స్, జెనెటికల్ పార్ట్స్ సంబంధించి చిన్న చిన్న అనారోగ్యము లాంటివి ఉంటే అది జాగ్రత్తగా చెక్ చేసుకోండి. రెండవది ఏంటంటే ఫుడ్ కూడా కుజుడు మసాలాలకి స్పైసీకి కారకుడు కాబట్టి ఉప్పు కారం మసాలా తగ్గించుకోగలిగితే కొంచెం బెటర్ అండి. వేయిలో రాహు ఉండి కుజుడు అష్టమంలో ఉండి నిద్రలేని సమస్యలు వస్తూ ఉంటాయి. బీపీ సంబంధం, కుజుడి మీద రాహు దృష్టి ఉంది, సో బ్లడ్ ఫ్లక్చుయేషన్ బీపీ కాబట్టి కంట్రోల్ చేసుకోవాలి. సో మంచి మంచి ముద్రలు వేయటం, యోగా సంబంధించి చేసుకోవడం లాంటివి బాగుంది. ప్రేమ సంబంధంగా చూస్తే లవ్ అండ్ అఫెక్షన్ ముఖ్యంగా సెకండ్ హాఫ్ తర్వాత గురుడు ఎప్పుడైతే కనుక కర్కాటకానికి వస్తారో అప్పుడు ఏంటంటే సో పంచమంలోకి వచ్చిన తర్వాత కొంత ఎవరైతే అవివాహితులు ఉన్నారో ఫ్రెండ్స్ పరిచయం కావటము, చిన్నవాడు లవ్ క్రష్ కొంచెం అవకాశం అయితే కనపడుతుంది. మరి వివాహ విషయంలో చూస్తే 7వ స్థానం మనకు దాంతోపాటుగా శుక్రుడు వివాహ సౌఖ్యం సంబంధాలకు సంబంధించి. సో శుక్రుడు 9 నుంచి కొంచెం వీక్ ఉన్నాడు. 7వ స్థానంలో రవి శుక్రుడు స్థితి ఉంటుంది ఈ మాసంలో. సప్తమాధిపతి ఏమో అష్టమంలో ఉంటారు కాబట్టి దంపతుల మధ్య గొడవలు చిన్న చిన్న వస్తూ పోతూ ఉంటాయి. ఆ చిన్న వాటిని పెంచి పెద్ద చేసుకోకుండా కాపాడుకోగలిగితే సేఫ్గా ఉంటుంది. సో టీకప్పులు తుఫాన్ లాగా వచ్చిపోతూ ఉంటాయి, don't worry. So ఎందుకు వచ్చాయో మనం అవలోకనం చేసుకోగలిగితే కనుక so then so will be positive. మరి వృద్ధులకు చూస్తే సీనియర్ సిటిజన్స్ పెద్దలు కదా, వారికి ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా ఏజ్తో వచ్చేటువంటి డయాబెటీస్, లైఫ్ స్టైల్ ఇన్స్టెబిలిటీ వస్తూ ఉంటాయి కదా, డయాబెటీస్ కానీ బీపీ కానీ, ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించి కూడా కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి మహిళలకు చూస్తే గృహిణులకు మహిళలకి ఫస్ట్ హాఫ్లో మీరు ఏంటంటే సంఘర్షణ, కొంత ఒత్తిడికి గురవుతారు. ఆదాయం తక్కువగా ఉంటుంది, కుటుంబ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఫ్యామిలీని మెయింటైన్ చేసే విషయంలో కొంచెం ఒత్తిడికి గురవుతారండి. సెకండ్ హాఫ్లో ఏంటంటే పుంజుకుంటారు. మీరు ఇంట్లో పెద్దల యొక్క సలహా తీసుకోండి, సో డెఫినెట్గా బయటపడతారని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో అంటే ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ని అర్థం చేసుకునే వ్యవహారంలో మీరు దాని మీద కొంచెం దృష్టి పెడితే మాత్రం సో ఈ ధన సంబంధము, ఖర్చులు, లైఫ్ పార్ట్నర్ అర్థం చేసుకోవట్లేదు, సపోర్ట్ చేయట్లేదు, ఇలాంటి ఫీలింగ్స్ కొంచెం తగ్గించుకోగలిగితే వాటి మీద దృష్టి పెడితే డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఏడవ స్థానం కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. వృత్తి బాగుంది, విద్యార్థులకు బాగుంది, కానీ ఏడవ వ్యాపార పరంగా మాత్రం మీరు ఇన్వెస్ట్మెంట్లు కానీ పెట్టుబడులు ఆచితూచి పెట్టండి, సరిపోతుంది. పొలిటికల్ కూడా బాగానే ఉంది. సో పెద్ద ఇబ్బందులు అయితే మనకు కనబడట్లేదు. కోర్టు సంబంధంగా చూస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 9 అంటే లక్కు కదా, ఆయన అష్టంలో పడిపోయాడు. గురుబలం కొంచెం పెరిగినా కూడా రెండవ వారం తర్వాత కొంచెం కొంచెం వేగవంతంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మొదట్లో మాత్రం ఇబ్బందులే ఉంటాయి. సో ఏది ఏమైనా రెమెడీ ఏంటయ్యా అని అంటే రవి బలహీనం, శుక్రుడు బలహీనం, ఏమవుతుంది? సో ముఖ్యంగా 6వ స్థానం ఫైటింగ్ నేచర్, స్పిరిట్, కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాణించాలంటే సూర్యభగవానుడి యొక్క మనకు బ్లెస్సింగ్స్ ఉండాలి. ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి. ఆదివారం పూట గోధుమ రొట్టెలు, గోధుమతో చేసిన పిండి వంటలు డొనేట్ చేయండి. శుక్రుడు బలహీనంగా ఉన్నారు, అష్టమాధిపతి 7లో ఉన్నారు. అష్టమం అంటే కనుక సడన్గా జరిగే విషయాలు, 7 అంటే కనుక ఎదుటి వాళ్ళతో మీరు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ లైఫ్ పార్ట్నర్తో కానీ డీల్ చేసే విషయంలో శుక్రుడు అంటే స్త్రీ కాబట్టి గొడవ పడకూడదు. వీలైతే కనుక సహకరించండి వారికి. సో అప్పుడు మీకు శుక్రుడు యొక్క బ్లెస్సింగ్స్ అన్ని కూడా దొరుకుతాయండి. సో దుర్గా నవరాత్రులు వస్తున్నాయి, మనకు దీపావళి పండుగ వస్తుంది. సో అమ్మవారి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుందండి. మీకు కనుక ఇంకా మీనరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి అనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మీనరాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో చేయడం జరిగింది. అందులో మంచి ఇన్ఫర్మేషన్ పొందుపరచడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో మనకి ఈ మాసంలో అక్టోబర్ మాసంలో ఏంటంటే అక్టోబర్ 1వ తారీఖున ఆయుధ పూజ, అక్టోబర్ 2వ తారీఖున విజయదశమి పండుగ, 4, 7, 18 అంటే అక్టోబర్ 4, అక్టోబర్ 18 తేదీలో శని ప్రదోషకాలం. ఆ సమయంలో సాయంత్రం పూట మీరు కనుక శనికి తైలాభిషేకం, విశేష పూజలు చేసుకోగలిగితే మంచిది. తదనంతరం శివుడికి అభిషేకం చేయించండి. సో కష్టాలు తొలగుతాయి. సో మనకు మంచి ప్రాస్పరిటీ ఉంటుంది. అదేవిధంగా 20 అక్టోబర్ తేదీన నరక చతుర్దశి, 21 అక్టోబర్ తేదీన సో మనకు దీపావళి పండుగ రాబోతుంది. సో అందరికీ వన్స్ అగైన్ మన వ్యూయర్స్ అందరికీ కూడా రాబోయే విజయదశమి మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.